నాని నాని నిద్ర వస్తుందా? చేసుకోవాలి ఫస్ట్ ప్లేటు, అందుకే బిర్యానీ ఇలా ఖాళీ అయిపోయింది. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అబ్బా వీళ్ళంతా సండే స్కూల్ పిల్లలు. ఏది
అంటే దేవుని యొక్క ప్రత్యక్షతను మీకు తెలియపరచడానికి యోహాను సువార్త ఒకటో అధ్యాయములో పద్నాలుగు వచనములో ఈ ఈ రీతిగా వ్రాసి ఉంది.
ఆటో బుక్ చేసుకుని అయితే వెళ్ళిపోతున్నానండి. జర్నీ వీడియో అయితే అసలు నేను ఎక్కడా తీయలేదు, ఫుల్ బిజీ హడావిడి అయిపోయింది. మా చెల్లండి తిను దా, నేనున్నాగా. ఇదిగోండి మా చిన్న పాస్టర్ గారు. అన్నయ్య హాయ్. యా నా దోస్తులండి వీళ్ళంతా. ఓకేనా, ఇప్పుడైతే ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉన్నాము గైస్. ఇటు తిరిగి తీసినా ఏ ఫ్లోరు?
Christmas. Wish you a happy Christmas. Merry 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 Christmas. యేసుండో జన్మించే రయ్యిలో అనే పాట పాడుకొని మనకు జనరల్ సాంగ్స్ ని ముగిద్దాం. ఆ తర్వాత మనకి స్పెషల్ నోట్స్ ఉన్నాయి. ఆ,
ఉంది యేసుకు లేని అవని అంత ఆయనదే, అవని అంత ఆయనదే, ఆయన స్థలమే.
అందరూ కూడా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. పుట్టెను పాపమంతయు రూపుమాపను, సర్వలోకము విమోచింపను, రారాజు పుడమిపై జన్మించెను. అతడు క్రీస్తు పుట్టెను, పశుల పాకలు చప్పట్లు రూపుమాపను. సమాధానమే, ఆనందమే, పరమానందమే, కరుణగల రక్షకుడు ధరకేగను పరమును వీడి
అంటున్నా మాట్లాడుతున్నాను, పేరు పెట్టి పిలవాల్సి ఉంటుంది. నాకు అందరి పేర్లు ఇక్కడ తెలుసు. చిరంజీవి, తర్వాత ఇంకెవరు, మీరందరూ కలిసి పడతారు. అందరినీ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఈ పాట అయిన తర్వాత మనం చేసుకుందాం. శామ్, మోహన్, విజయ్ రాజ్, ఇంకా శ్రీధర్ గారు, విజయ్, వీరందరూ కూడా పైకి వచ్చి ఒక పాట పాడాల్సిందిగా.
హాయ్ హాయ్ చెప్పు.
మన కోసం జన్మించెనని శుభవార్త దూత తెలుపగా ఆ గొల్లలే గంతులేసెనే.
ఎలా ఉన్నారు? Thank you so much.
శుభవార్త దూత తెలుపగా ఆనందమే పరలోకాన సంగీతమాయనే. పరిశుద్ధుడే మేలునే ధన్యులాయనే. శుభవార్త దూత తెలుపగా ఆ గొల్లలే గంతులేసెనే.
యూట్యూబ్ లో కనపడతారా?
సహోదరులు మోహన్, విజయ్ రాజ్, ఇంకా ఎవరైనా సురేష్ కూడా జాయిన్ అవ్వచ్చు. ఆయన కూడా ఒకప్పుడు మా బేతెల్లో ఉన్న వ్యక్తే.
దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. చాములే ఆ ఇంటిలో, ఆ కంటిలో నిన్నగాచాములే.
లోని భార్య అంట కదా, అందుకని.
బంగారు.
Bethel Baptist Church Sunday school పిల్లలు వచ్చి ఒక యాక్షన్ సాంగ్ చేస్తారు.
ఇప్పుడు.
చిట్టి పొట్టి పాపను నేను, చిన్నారి పాపను నేను, నీకై నేను జీవించాలని నాకున్న చిన్ని ఆశ. నిన్నే నేను సేవించాలని నాకున్న.
గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏందలా నెమ్మదిగా చప్పుడు చప్పుడు దెబ్బలు కొడుతున్నారు? గట్టిగా చప్పట్లు కొట్టండి. ఒక యాక్షన్ సాంగ్ చేస్తారు. తొందర కానివ్వాలి, మన ముందు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఎవరు కూడా టైం వేస్ట్ చేయొద్దు.
బా జుమ్మిచ్చి చీర కట్టింది గైస్.
గట్టి కొట్టాలి, గట్టి కొట్టాలి. చిన్న బిడ్డలు చాలా చక్కగా పర్ఫామ్ చేశారు. అలాగే నేర్పిన
ఇదిగో భారత్ వదినకి ఇవ్వు, భారత్ వదినకి ఫోన్. నా దోస్తు మాధవి. నేను నిలబడ్డా, తను కూర్చుంది. నీ పిల్లల్నా? నిన్ను మీ ఆవిడనైతే తీసానులే బానే. దీక్షి.
కాపీరైట్ వస్తాయేమోనని చెప్పేసి నేను అక్కడక్కడ మాత్రమే ప్రోగ్రామ్ అంతా తీసానండి. ప్లీజ్ నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సెమీ క్రిస్మస్ అండి ఈ ప్రోగ్రాము.
దావీదు పురములో దేవుడు జన్మించే, లోక రక్షకుడు దివి నుండి దిగి వచ్చే.
ఇది కూడా ఫంక్షన్ హాలేనా? ఫంక్షన్ హాల్ అండి ఇది కూడాను. ఇది ఫోర్త్ ఫ్లోరు. అక్కడ ప్రోగ్రామ్ అంతా జరిగేది థర్డ్ ఫ్లోర్లో. ఇంక ఇక్కడ డిన్నర్కి ప్లాన్ చేసేసారు. యమ్మీ ఫుడ్ అండి, చాలా బాగున్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను.
యేసు క్రీస్తు వారికి నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Happy Christmas. భోజనం ఉంది, గట్టిగా చెప్పండి హ్యాపీ క్రిస్మస్.
Merry Christmas.
కొద్ది మంది చెప్తున్నారు happy Christmas.
Christmas.
Very good, very good. మంచిది. ఆ శ్రేష్టమైన సమయంలోనికి వచ్చాం. దానికి ముందు మ్యూజిషియన్స్ కి చప్పట్లు కొట్టండి, ఎంత చక్కగా వాయిస్తున్నారు. నాయన, ఏ ఊర్లో ఉంటారు మీరు? బాలాజీ నగర్ లో ఇంత టాలెంట్ ఉందంటే నేను నమ్మలేకపోతున్నా. నేను ఐదు గంటల వరకు వైజాగ్ లో ఉన్నాను, విశాఖపట్నంలో మాట్లాడను. కానీ ఈ యొక్క సంతోషానికి గల కారణం ఏంటి? ఇంత మనం మనం మాత్రం ప్రపంచం అంతా ప్రపంచం అంతా ఆ, అందరూ కొంచెం సెటిల్ అవ్వండి,
ఉండాలి, మాట్లాడద్దు.
శబ్దాలు చేయమను అంటే దేవుని యొక్క ప్రత్యక్షతను మీకు తెలియపరచడానికి యోహాను సువార్త ఒకటో అధ్యాయములో పద్నాలుగు వచనములో ఈ ఈ రీతిగా వ్రాసి ఉంది. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించు చుండెను. తండ్రి వలన కలిగిన అద్వి చంద్రమండలం మీదకు వెళ్ళాడు. ఆయన చంద్రమండలం మీదకి వెళ్ళి దిగొచ్చిన తర్వాత కొంతమంది ఆయన అడిగారు, మీరు చంద్రమండలం మీద- మీదకి వెళ్ళి మరలా తిరిగి వచ్చారు కదా, మీరు ఎలాగ ఫీల్ అవుతున్నారు? చంద్రమండలాన్ని సర్వ సృష్టిని సృజించిన దేవుడు భూలోకం మీద అడుగు మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడు. అనగా పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. యేసు ప్రభువారు జీవించిన కాలములో ఆయన ఒక మాట అన్నాడు, నశించిన దానిని వెదకి రక్షించడానికి నేను ఈ లోకానికి వచ్చాను అని యేసుక్రీస్తు ప్రభువారు తన మాటలలో జ్ఞాపకం చేశారు. కాబట్టి ఈ రాత్రి ఎందుకు ఇంత సంతోషం అంటే మనకు ఒక రక్షకుడు పుట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనకు ఒక విమోచకుడు ఉన్నాడు. మన మన పాపపు విశృంఖలాల నుండి మనల్ని విమోచించే ఒక దేవుడు ఉన్నాడు అన్న సంగతిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు కూడా చంద్రమండలంలో ఒక ఆవిడ ఆవిడ ఉంది. ఆమె ఆవిడ పేరు సునీత విలియమ్స్ అని అంటారు. ఆరు రోజుల కోసమని బట్టలు సర్దుకొని చంద్రమండలానికి వెళ్ళింది. ఎన్ని రోజులకి? ఆరు రోజులకి. తీరా అక్కడ చూస్తే ఆరు నెలలు ఉండవలసిన పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు అక్కడ అడిగేది ఏంటంటే, ఈ స్థితి నుండి మమ్మల్ని మమ్మల్ని ఎవరైనా రక్షించగలరా?
Is there anyone who can rest? మధ్య ఉంటున్న అడ్డుగోడ ఏమైపోయింది? పగలగొట్టబడింది అని వ్రాస్తాడు. ఆ మధ్య గోడను ఆయన పడగొట్టి మన ఉభయులను అనగా దేవుణ్ణి మానవుణ్ణి ఏకం చేశాడు. ఈ దినాన దేవుని దగ్గరకు ఏ సమయంలో అయినా ఎలాంటి పరిస్థితుల్లో అయినా మనము రాగలము అన్న సంగతిని మనము గ్రహించ బద్దులమై ఉంటూ ఉన్నాం. మూ చివరిగా ఒక వాక్యం చెప్తాను. ఆ చివరిగా యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిదిలో ఈ మాట ఉంది. యోహాను సువార్త మూడు పదహారులో ఈ మాట ఉంది. దేవుడు లోకం ఆ ఈ జన్మాన్ని చాలా మంది ఏ మాత్రం కూడా అర్థం చేసుకోకుండా వారి వారి ఆ వారి వారి అవగాహనలో వారి వారి అవగాహనలో ఏదో ఒక రీతిగా పండుగ జరిపేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. కానీ నిజమైన పండుగ ఎప్పుడు అంటే యేసుక్రీస్తు ప్రభువారిని రక్షకునిగా నీవు అంగీకరించినప్పుడు. పశువుల పాకలో పుట్టిన యేసు ఈ పండుగ దినాన మన హృదయాల్లో పుట్టాలి, మన కుటుంబాల్లో పుట్టాలి, మన జీవితాల్లో పుట్టాలి. అప్పుడు పాపికి రక్షణ, పాపికి సమాధానం, పాపికి విడుదల, పాపికి పరలోకం అని పరిశుద్ధ బైబిల్ గ్రంథం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ సాయంకాల సమయం ఇంతటి ఆనంద సమయంలో యేసుక్రీస్తు ప్రభువారిని ఇంకా ఎవరైనా తెలుసుకోకుండా పండుగ చేసుకుంటూ ఉంటే, ఆనవాయితీగా, అలవాటుగా, ఆచారంగా చేసుకుంటూ ఉంటే నిజమైన పండుగ మనం ఎప్పుడు చేసుకోగలమంటే యేసును మన హృదయాల్లో అంగీకరించినప్పుడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. అంగీకరించిన మనకు ఆయన తన పరలోకాన్ని ఇవ్వడానికి తనతో పండుగ సమయంలో ప్రభు బిడ్డలుగా మేము చాలా మందిగా నీ సన్నిధిలోకి వచ్చాము. మీ వందనాలు, స్తోత్రాలు. మరి ఈ స్థలంలో ఎవరైనా అలవాటుగా ఆనవాయితీగా కేవలము ఒక పండుగగా చేసుకుంటూ ఉంటే వారి హృదయాల్లో నాయన మీరు పుట్టడానికి మీరు సిద్ధంగా ఉన్నారన్న సంగతి, వారి పాపముల నిమిత్తమై మీరు కల్వరి సిలువలో నీ యవన రక్తమును కార్చి వారిని పునీత. Happy Christmas. ఆమేన్.
పిల్లలు మంచి మంచి పిల్లలు, మంచి పిల్లలు, పిల్లలు పిల్లలు. ఓకే, మేరీ మేరీ పిల్లలు అంటే మీరందరూ ఏమనాలి? దోశ దోశ పిల్లలు మీరంతా లేదు కాబట్టి నేను పప్పెట్ షో చేస్తాను. పప్పెట్ షో కంటే ముందు ఒక ఐదు నిమిషాలు టైం తీసుకుంటాను, ఓకేనా? ఐదు నిమిషాల్లో ఏం చేస్తానంటే మీతో ఒక చిన్న యాక్టివిటీ చేయాలని ఆశపడుతున్నాను. టెన్ మెంబర్స్ కావాలి, టెన్ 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 మెంబర్స్. ఒకవేళ మీరు రాకపోతే నేను పిలుస్తానండి, ఓకేనా? ఇక్కడ కూడా గర్ల్స్ ఆల్రెడీ ఉన్నారు ఇక్కడ. వన్ టూ త్రీ ఫోర్ వచ్చే, తొందరగా వచ్చే, తొందరగా వచ్చే. Four five five six six.
ఇక్కడ బాయ్స్ ఉంటుంది, ఇక్కడ గర్ల్స్ ఉంటుంది. ఓకే రైట్. బాయ్ నువ్వు లేదు లేదు, ఇక్కడ ఇచ్చిన బెలూన్ కదా పది. ఆ చిట్టి ఏదమ్మా క్రిస్మస్ అనాలి, మీరు మెరీ మెరీ క్రిస్మస్ జంప్ చేయాలి, ఓకేనా? ఆ చెప్పిన తర్వాత ఏం చేయాలంటే వీళ్ళు హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అంటారు, మీరు ఏమనాలి? Merry merry Christmas. Shepherd one, shepherd two, shepherd three, wise man one, wise man two, wise man three. ఇంకెవరంటారు? పదో వ్యక్తి ఎవరు ఉన్నారు చూడండి, ఓకేనా? ఈ ఆ కింగ్ లేదు, ఆ పది మంది ఉంటారు, మీ మీలోనే ఉంటారు. Happy Christmas, merry Christmas. Okay, one two three కూర్చోవాలి. చిట్టి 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 జాగ్రత్త, చిట్టి చూసుకోండి ఎక్కడ ఉందో. వైట్ చిట్టి దొరికిందా? చూడండి చూడండి, దొరికిందా? దొరికిందా? రైట్. మీరు ఓపెన్ చేసి చూసుకోండి, ఓపెన్ చేసి చూసుకొని మీలో మీరే డైరెక్ట్ చేసుకోండి ఏ రోల్ వచ్చిందో. One minute time. నానా నానా సార్ ఒకళ్ళే చెప్పండి సార్. గర్ల్స్ ఓకే. ఎందుకు బాలయేసు బాలయేసు బాలు చేసేయారు. Right, okay, thank you. Super. ఓకేనా? Ready, one two three start. Super super super. Okay తమ్ముడు కొడదాం, ఏ క్లాస్ కొడదాం? వావ్ క్లాస్ కొడదాం. Ready, one two three start. One two three four five. Wow super. Right. మరి స్టార్ చూసినప్పుడు మనకి ఏం గుర్తు రావాలి చెప్పండి? Very good. Star ఏం చేసింది చెప్పండి? చాలా స్టార్స్ ఉన్నాయి కానీ ఒక స్టార్ మాత్రం ఏం చేసిందంటే యేసయ్య కోసం అంటే జ్ఞానులకి దారి చూపడం జరిగింది. మరి మనము ఈ క్రిస్మస్ కి ఏం చేయాలంటే ఒక స్టార్ లాగా మనం ఉండి ఏం చేయాలంటే అనేక మంది దారి చూపించాలి. క్రైస్తవులందరూ కూడా ఐక్యంగా ఉండి కనుక దారి చూపిస్తే ఇప్పటికెప్పుడో భారతదేశం మారిపోయేది. కానీ ఓకేనా, అది ఆపు వచ్చినప్పటి నుంచి ఇంకా ఓకే. రెడ్ కలర్ కదా, right, red colour, right. Red colour దేనికి సాదృశ్యం అని చెప్పాను నేను లాస్ట్ టైం చాలా సార్లు చెప్పా. ఇది ఇది నాకు తెలిసి ten tenth time or eleventh time వచ్చాయి ఈ చర్చ్ నేను. సో ఒకవేళ ఆ పిల్లవాళ్ళు కనుక ఫస్ట్ క్లాస్ లో నన్ను చూసి ప్రేమకు సాదృశ్యం, దేవుని యొక్క ప్రేమకు సాదృశ్యం. చాలా మంది యేసు రక్తం అంటారు, నేను అంటాను ప్రేమ అంటాను. ప్రేమ ఉంది కాబట్టి రక్తం ఇచ్చాడు, ప్రేమ ఉంది కాబట్టి సిలువ మోసాడు, ప్రేమ ఉంది కాబట్టి ఏం చేశాడు ఆయన?
మన కోసం చనిపోయాడు. ప్రేమ ఉందా కాబట్టి తిరిగి లేచాడు. ప్రేమ ఉందా కాబట్టి మళ్ళీ తిరిగి వస్తా అన్నాడు. ప్రేమ ఉందా కాబట్టి మళ్ళా మనల్ని తీసుకుని వెళ్తా అన్నాడు. అది నిజమైన క్రిస్మస్. ఆయనతో కలిగి కలిసి వెళ్ళే రోజు కోసం ఎదురు చూసేవాడే నిజమైన క్రైస్తవుడు. నిజమైన క్రైస్తవుడికి డిసెంబర్ ఇరవై ఐదుతో పని లేదు. ప్రతిరోజు క్రిస్మస్, ప్రతిరోజు బిర్యానీ. పిల్లలు ఎప్పుడైతే మనం ఏసైతో ఫ్రెండ్షిప్ చేస్తామో ఏసై
అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి, టెన్ ఫార్టీ దాటింది. చిన్న క్లిప్ తీద్దామని కిందకైతే వచ్చేసాను నేను. ఇంకా మటన్ దమ్ బిర్యానీ, అలాగే చాలా వెరైటీస్, స్వీట్ అయితే డబల్ కమీటా ఐస్ క్రీమ్స్ పెట్టారు. అక్కడ తీయడం మర్చిపోయాను.
ఇది సాంబారా? కలపండి. వావ్, ఇది మసాలా వంకాయ, వైట్ రైస్, ఇది మిర్చి. సూపర్ ఉన్నాయి.
ఇంకా ఇక్కడైతే నా ఫ్రెండ్ ప్రసాద్ గురించి అయితే చిన్న విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. చాలా మంచి వ్యక్తి, అందరికీ రేర్గా దొరుకుతారు కదా. మనిషి సాయం కానీ లేకపోతే మంచితనానికి మాత్రం మారు పేరు ప్రసాద్ అని చెప్తాను.
క్రిస్మస్ ఫ్రెండ్స్ తో మాట్లాడతారా? ఎక్కడ లేరు కదా, అక్కడ రాలేదు కదా.
అంకుల్ నేను చాలా బాగున్నాను అంకుల్.
నీ పేరేంటి?
నా పేరు చాక్లెట్ అంకుల్.
ఆ చాక్లెటా? మీ అక్క పేరేంటి?
మా అక్క పేరు బిస్కెట్ అంకుల్.
మీ డాడీ పేరు?
Bracket uncle.
మీ ఇంటి పేరేంటి చెప్పు.
Omelette uncle.
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు బాబు?
అంకుల్ ఇక్కడ అందరూ ఎందుకు వచ్చారో నేను కూడా అందుకే వచ్చాను అంకుల్.
ఆ,
క్రిస్మస్ పండగ వచ్చాను అంకుల్.
అసలు క్రిస్మస్ అంటే ఏంటి నీకు తెలుసా?
క్రిస్మస్ అంటే triple T uncle.
Triple టీనా?
Triple T అంటే తెలుసా అంకుల్?
తెలీదు, నువ్వు చెప్పు.
నేను త్రిబుల్ టీ చేస్తాను అంకుల్. చెప్పనా అంకుల్?
అంటే ఏంటి చెప్పు.
తింటాం, తిరగడం, తొంగడం uncle.
ఏ స్టాప్ స్టాప్ స్టాప్, అది కాదు బాబు, నువ్వు సరిగా చెప్పు అన్ని.
Uncle tata uncle, see you uncle.
Okay bye. Tata, see you.
ఆంటీని అడిగేం చెప్పండి అంకుల్.
వాళ్ళ ఫ్రెండ్ వస్తున్నారు,
మేకప్ అవుతుంది అంకుల్.
మేకప్ అవుతుందంట, ఎవరు మాట్లాడొద్దు. హాయ్ హాయ్, బాగున్నావా?
అంకుల్ నేను చాలా చాలా బాగున్నాను అంకుల్.
నీ పేరేంటి?
నా పేరు వైటీ అంకుల్.
వైటీ.
అవును అంకుల్.
వైటీ, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు వైటీ?
నేను చాక్లెట్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే వచ్చాను అంకుల్.
చాక్లెట్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చావా?
అవును అంకుల్.
ఓకే, మీ ఫ్యామిలీ అంతా ఎవ్రీ సండే చర్చ్కి వెళ్తారా?
అంకుల్, మా ఫ్యామిలీ గురించి చెప్పాలి అంకుల్. మా తాతగారు వాళ్ళ తాతగారు ఉన్న స్థలం అంతా సంఘం చర్చి కడతానికి ఇచ్చారు అంకుల్. అటువంటి గొప్ప కుటుంబం అంకుల్ మాది.
వెరీ గుడ్, మీ తాతగారు ఏసై కోసం చాలా మంచి త్యాగం చేశారనమాట.
అంకుల్, ఏసై చేసిన త్యాగంలో మా త్యాగం ఏముంది అంకుల్?
ఎస్,
ఏసయ్య దేవుడే ఈ లోకానికి మనిషి రూపంలో వచ్చి నీ కోసం నా కోసం ఆయన పుట్టి మనందరి కోసం చనిపోయాడు కదా అంకుల్. అది గొప్ప త్యాగం అంకుల్.
వెరీ గుడ్, నువ్వు చాలా బాగా క్యాచ్ చేసావు, చాలా బాగా చెప్పావు. వైటీకి క్లాప్స్ కొట్టండి అందరూ. వైటీ చెప్పినట్టు మనమందరం ఏసైని కలిగి జీవించాలి. కృష్ణ తండ్రి.
హాయ్ చెప్పు.
రైట్ పిల్లలు, thank you so much. మరి అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి ఆ, ప్రతిసారి చేసినట్టు కాకుండా.
నాని, నాని నిద్ర వస్తుందా? మా మామయ్య అందుకే బిర్యానీ ఇంట్లో ఖాళీ అయిపోయింది అనుకున్నా. దా నువ్వు రా. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అబ్బా వీళ్ళంతా సండే స్కూల్ పిల్లలు. ఏది మా హస్ చూసావా మా హస్బెండ్ ని? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? బాగున్నారా?
దీని పేరు హారిక అన్నమాట. సో ఈరోజు ఓ my God,
అందరూ చాలా బాగుంటారండి నాతో, ఇంకా దోస్తులు అనమాట అందరినీ. మేమైతే దేవేంద్ర గారి ఫ్యామిలీని కూడా ఇన్వైట్ చేసామన్నమాట.
అనుషక్క, అనుషక్క, అనుషక్క అప్పటి నుంచి అప్పటి నుంచి మనుషులు కూడా చూసినది లేదు. ఎన్ని పది కేకలు వేసా. తమ్ముడు హాయ్ అంటాను అనరా, హాయ్ ఫ్రెండ్స్ అను. యా సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా అనుష్ అక్క, చిన్ని కరుణ అక్క, ఆ, దేవేంద్ర గారు. తిన్నావా? స్వీట్ తీసుకుందా మీ ఆవిడ? స్వీట్ తిన్నారా? ఎక్కడ జూడియోలోనా? చాలా మంది వచ్చారు. యా నేనేమో ఇంత ఉన్నా, వీళ్ళందరూ హైట్ ఉన్న వాళ్ళని కవర్ చేయలేక చచ్చిపోతున్నాను గైస్. సో ఈ స్వీట్ ఎవరు ఇచ్చారు నాకు? నువ్వు ఇచ్చావా? అవునా? సో ఇలా జరిగింది సెమీ క్రిస్మస్ అయితే. హాయ్ మౌనిక, బాయ్ రా.
బాగా జరిగింది.
చాలా మంది మౌనికలు ఉన్నారు.
బాబాయ్ షార్లీ బాబాయ్ పిలుస్తున్నాడు. నాతో
రాజుగారి నుంచి బయలుదేరుతున్నాడు అని చెప్పి పెడుతుంది.
బాగున్నారండి?
జాగ్రత్తమ్మా.
ఫ్యామిలీ ఫ్యామిలీ బాయ్ రా. యా ఇంకా లెవెన్ థర్టీ అవుతుందండి టైం ఎగ్జాక్ట్లీ. ఇది
శుభకార్య ఫంక్షన్ హాల్ అండి, మన సాకేత్ రోడ్లో ఉంటుంది. ఇంకా ఎవరి కాళ్ళకైతే వెళ్ళిపోతూ ఉన్నారు. చూసారా, రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. అమ్మమ్మ వాళ్ళకైతే ఆటో బుక్ చేసామండి, వెయిట్ చేస్తూ ఉన్నాము.
బాయ్.